ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి, మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, శిరమును వంచి సరిగను వేడిన సుందరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము తెలియజేస్తున్నాం. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం.
అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యాకోబు పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని కలిసి చదువుకుందాం. పద్నాలుగవ వచనము, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. చెబుదామండి, సత్యమునకు విరుద్ధముగా అబద్ధమాడవద్దు. ప్రియులారా, రెండు మాటలు చాలా క్లియర్గా ఇక్కడ వ్రాయబడ్డాయి. సత్యము, అబద్ధము. అబద్ధము అనే మాటకు అసత్యం. సత్యము సత్యముగా మాట్లాడాలి, సత్యాన్ని సత్యముగా చెప్పాలి, సత్యము అనే దాన్ని సత్యముగా చేయాలి. కానీ సత్యానికి విరుద్ధంగా అబద్ధాలు మాట్లాడుతూ జరుగుతూ ఉంటారు. కాబట్టి ఈవేళ ఈ పత్రికలో అటువంటి వారితో వాక్యం మాట్లాడుతుంది, సత్యమునకు విరుద్ధముగా, వ్యతిరేకముగా అలాగూ మీరు మాట్లాడవద్దు. అది ఈవేళ ప్రార్థన అంశము. దేవుని ఎదుట నీవు అబద్ధమా? దేవుని ఎదుట నీవు అబద్ధమా అంటే ఈ మాట మనం అర్థం చేసుకుంటానికే, దేవుని ఎదుట అబద్ధమాడుచున్నావా? సత్యమునకు విరుద్ధముగా మాట్లాడుతూ ఉన్నావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ లోకములో ఉన్న పోకడ చూస్తా ఉన్నప్పుడు ఎక్కువ అబద్ధాలకే తావుంటుంది. లోకస్తులు అబద్ధాలు ఎక్కువ తరచుగా నమ్ముతూ ఉంటారు, అబద్ధాలే జీవిస్తూ ఉంటాయి. సత్యము తాత్కాలికంగా సమాధి చేయబడుతుంది. కానీ గమనించండి, ఒక దినాన్న సత్యము అనేది జయిస్తుంది. అందుకే ఒక సూక్తి ఉంది, సత్యమేవ జయతే. సత్యము తప్పనిసరిగా గెలుస్తుంది ప్రియులారా. అందుకే వేళ ప్రభు యొక్క వాక్యం అంటుంది, సత్యమునకు విరుద్ధముగా అబద్ధమాడవద్దు. దేవుని యొక్క వాక్యములో నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట అరవై మూడవ వచనాన్ని చూస్తున్నప్పుడు, అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయము. దేవుని యొక్క వాక్యం దేవుని యొక్క వాక్యములో మెచ్చుకోలు ఉంటుంది, అప్రిషియేషన్ ఉంటుంది, అభినందన ఉంటుంది. అలాగే దేవునికి అయిష్టమైనటువంటివి అసహ్యములుగా ఉంటాయి. అందుకనే దైవవాక్యం అంటుంది, అబద్ధము నాకు అసహ్యము లేక హేయము. అబద్ధము దేవునికి హేయమైనది, నీచమైనది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగవ వచనములో, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించి మాట్లాడును. దేవుని యొక్క వాక్యం అంటుంది, అబద్ధాలు మాట్లాడేవారు అపవాది సంబంధులు. అపవాది సంబంధి యగువాడు ఏం చేస్తాడంటే తన స్వభావాన్ని అనుసరించి తను మాట్లాడుతూ ఉంటాడు. వాడు అబద్ధ అబద్ధములకట జనకుడయ్యున్నాడు, తండ్రి అయ్యున్నాడు. కాబట్టి అబద్ధికుడు ఏం చేస్తాడంటే అబద్ధాలు మాట్లాడిస్తూ ఉంటాడు. అబద్ధాలు మాట్లాడిస్తూ ఉండేవాడు వాడట ఆ జనకుడయ్యున్నాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. మనం ఏం చేస్తామంటే చిన్న చిన్న విషయాల్లో దానివలన మనకు నష్టము లేదు, ప్రాణాపాయము లేదు. ఎవరో స్నేహితుడు ఉంటాడు, వారిద్దరూ కూడా ఏదో టైంలో నీ దగ్గరికి వాడు వస్తాడనో వాడి దగ్గరికి నీ వస్తావనో ముందు చెప్పుకుంటారు. ఒకరికొకరు ఒక వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఇద్దరు మిస్ అవుతూ ఉంటారు. ఒకడితో ఒకడు అడిగినప్పుడు ఏమంటావంటే, మా చాలా పని ఉందరా, రాలేకపోయాను, లేకుంటే బండి పోయింది, బస్సు దాటిపోయింది, లేదా కొంచెం హెడేక్గా ఉంది, తలపోటుగా ఉంది, ఉత్తిది, ఇవన్నీ కూడా అబద్ధాలే. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాల్లో మానవుడు ఏం చేస్తున్నాడంటే తప్పిపోతూ ఉన్నాడు. ఈ చిన్నదే కదా అని మనం అనుకుంటూ ఉంటాం ప్రియులారా. అబద్ధాల జనకుడైనటువంటి అపవాది మనల్ని వశపరుచుకుని అబద్ధాలు మాట్లాడిస్తే దేవునికి ఇది హేయమైనటువంటిది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది.
సామెతల గ్రంథములో పంతొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో చూస్తూ ఉన్నప్పుడు, అబద్ధాలు ఎందుకు మాట్లాడకూడదు అంటే అబద్ధమాడువాడు నశించిపోతాడు. ఎంత భయంకరమండి! అబద్ధమాడువాడు నశించిపోతాడు. ఉదాహరణకు అందరికీ అర్థమయ్యే ఒక మాట, ఒక బీపీ పేషెంట్ కానీ, ఒక డయాబెటిక్ పేషెంట్ కానీ, ఒక డాక్టరు లేకుంటే ఇంటిలో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ రెగ్యులర్గా కంటిన్యూ చేస్తున్నావా, బీపీ ఎక్కువ ఉంది, షుగర్ ఎక్కువ ఉంది, కోర్సు వాడాలన్నారు, చాలా సివియర్గా ఉంటూ ఉన్నది, కాబట్టి ఇదిగో రెగ్యులర్గా మెడిసిన్ వేసుకోమని ఒక నెల నెల దినాలు మెడిసిన్ తెచ్చి వారికి ఇస్తారు. రోజు అడుగుతూ ఉంటారు, బీపీ ట్యాబ్లెట్, షుగర్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నావు అంటే వీడు వేసుకోడు. కానీ ఏం చెబుతూ ఉంటాడంటే వేసుకున్నాను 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 అంటాడు. ఈ లోగడ రోజులు పెరిగే కొలది ఏమవుతుందంటే షుగర్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, బాడీకి లేని కొన్ని కాంప్లికేషన్ వస్తుంది. చూసారా, నువ్వు ఎవరినో మోసం చేయటం లేదు అబద్ధాలాడి, నీ శరీరాన్ని నీ ఆరోగ్యాన్ని నువ్వు మోసం చేసుకుంటూ ఉన్నావు. కాబట్టి అబద్ధాలు ఆడేవాడు ఏమైపోతాడట? నశించిపోతాడట. అబద్ధం ఆడవలసినటువంటి అంత ప్రాణాపాయం మానవుడికి ఏదీ లేదు. కాబట్టి అబద్ధం ఆడకూడదు అని దైవవాక్యం హెచ్చరిక చేస్తుంది. అరవై మూడవ సంకీర్తన పదకొండవ వచనములో అబద్ధములాడు వారి నోరు మూయబడును. ఒక దినం ఉంది, ఆ దినమట అబద్ధాలు మాట్లాడేవారు నోరట తప్పనిసరిగా మూతపడుతూ ఉన్నది. ఆ మాత్రం దానికి ఎందుకు మనం అన్నెసరీగా మనం అబద్ధాలు మాట్లాడాలి? లేవికాండం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో, నేను మీ దేవుడైనటువంటి యెహోవాను, ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సెల్ ఫోన్ జేబులో ఉంటుంది ఇరవై నాలుగు గంటలు, చేతిలో ఉంటుంది, పండుకుంటే తల దగ్గర ఉంటుంది. ఏదో ఇంపార్టెంట్ న్యూస్ అరడజన సార్లు చేసినప్పటికీ కూడా ఆ తరువాత కనపడినప్పుడు అడిగితే, అరే నాకు ఫోన్ రాలేదే, కాల్ రాలేదే, అరే నాకు వినబడలేదే, నాది ఛార్జింగ్ అయిపోయిందే. చూసారా ఎటువంటి అబద్ధాలు, చిన్న విషయంలో అబద్ధాలు.
అందుకనే దైవవాక్యం అంటుంది, నీ దేవుడైన యెహోవాను నేనే, ఒకరితో ఒకడు అబద్ధమాడకుడి. ముగింపుగా నూట ఒకటవ సంకీర్తన ఏడవ వచనములో, అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువడు. అబద్ధాలాడేవాడట దేవుని ఎదుట నిలవడని చెప్పి అపోస్తుల కార్యాలు ఐదవ అధ్యాయం నాలుగవ వచనంలో అంటాడు, నీవు మనుష్యులతో కాదు దేవునితో అబద్ధమాడితివి. ఏమంటే మనుష్యులతో ఒకవేళ అబద్ధమాడితే అది వేరే విషయమో, కానీ దేవునితో అబద్ధాలు ఆడుతున్నారట. నువ్వు మనుష్యులతో కాదు, ఎవరితో అబద్ధాలు ఆడుతున్నావు? దేవునితో అబద్ధాలు ఆడుతున్నావు. అందుకని ఈవేళ వాక్యము, సత్యమునకు విరోధముగా అబద్ధము ఆడవద్దు. సత్యమునకు విరోధముగా అబద్ధం ఆడవద్దు. దానివల్ల మనకు ప్రయోజనం లేదు, నష్టమే తప్ప. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వాక్యములు దీవించి నాయనా, ఇదిగో ప్రభ అపవాది నాయనా నాయనా వాడు ప్రభ అపరాధాలు చేయించటానికి జనకుడయ్యి ఉన్నాడు. వాడికి సొత్తుగా మిగిలిపోయి అబద్ధాలు పలుకుక, సత్యమునకు విరోధముగా మాట్లాడటక కృపచే. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి, రక్షణ లేని వారికి రక్షణ కలుగుచ్చి, బలహీనులైన వారికి నాయన స్వస్థత కలుగుచ్చి, మంచి వాతావరణము కలుగుచ్చే ప్రభా. పరీక్షలు రాస్తున్న బిడ్డలు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలు, ఇంటర్వ్యూస్లో ఉన్న బిడ్డలు, వివాహ ప్రయత్నంలో ఉన్న బిడ్డలకు జయము కలుగుచ్చి యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.